Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బోలో గణేష్ మహారాజ్కి జై. మనకి 27వ తారీఖున వినాయక చవితి అయితే వస్తుంది కదండి. ప్రతి ఒక్కరింట్లోని వినాయక చవితి చక్కగా చేసుకుంటాము. ఇలా వినాయక చవితి అనేది చేసుకుంటే మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా మనకి అన్ని విధాలుగా బాగుంటుంది కదండి. అలాగే మన పందిర్లోని రకరకాల వినాయకులను అయితే పెడతారు, చాలా బాగుంటుందండి. మేమైతే ప్రతి సంవత్సరం పూజ అయిపోగానే వినాయకుని చూడడానికి అయితే వెళ్తాము. అలాగే ఇక్కడైతే విజయనగరంలోని కుమ్మరవీధిలోనైతే ఇలాగ వినాయకులను అయితే రెడీ చేస్తారండి. ఇక్కడ నుంచే అందరూ పట్టుకొని వెళ్తుంటారు. రకరకాల వినాయకులు, చాలా పెద్ద వినాయకులను అయితే రెడీ చేస్తారండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పట్టుకొని వెళ్తారు. అలాగే ఆర్డర్స్ ఇస్తారండి. ఇంకా ఇక్కడ కుమ్మర వీధిలోనైతే ఎక్కడ చూసినా వినాయకులే ఉంటారండి. చాలా బాగా కనబడతారు. ఇక్కడైతే ఒక 2 నెలల ముందు నుంచే వినాయకులను అయితే రెడీ చేస్తారండి ఇలాగైతే. అలాగే వినాయకులనే కాదండి, దుర్గా అమ్మవారిని కూడా పెడతారు. ఇక్కడ చేస్తారండి, రెడీ చేస్తారు. చేసి ఇక్కడ ఎక్కడి నుంచో కొనుక్కోవడానికి అయితే చాలా దూరం ప్రదేశాల నుంచి అయితే వస్తారండి. అలాగే మేమైతే విజయనగరం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకైతే ఇలాగా వినాయకులు చూడడం అంటే చాలా ఇష్టం అండి. అలాగే వినాయక చవితి కూడా నాకు అన్ని పండుగల్లో వినాయక చవితి అంటే చాలా ఇష్టము. అందుకోసం ఇలా వెళ్ళాం కదా అని వీడియో అయితే తీసామండి. అలాగే మీరు ఎవరికైనా చూస్తారు కదా, బాగుంటుంది ఇలా చూడడానికి అయితే మనం వెళ్తాం కదా. ఇన్ని వినాయకులు చూడడం అంటే ఒక్కసారి అవ్వదు కదండి. ఇలాగ రెడీ చేసేటప్పుడే చూడడానికి వెళ్తే బాగుంటుంది. ఇక్కడ బొజ్జ గణపయ్య అన్నందుకు బొజ్జ గణపయ్య లాగే ఉన్నారండి. చాలా బాగున్నాయి చిన్న చిన్న వినాయకులు కూర్చున్నట్టు, నిలబడినట్టు రకరకాల మోడల్స్లోనైతే చేస్తారండి. ఇంకా ఇక్కడ 2 నెలల నుంచి రెడీ అయితే చేస్తారు. చాలా బాగుంటుంది. నాకైతే ఇలా చూడడం అయితే ఇష్టం అండి. అందుకోసం వీడియో తీశాను కదా, మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి పెడుతున్నానండి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగున్నారో వినాయక స్వామి అయితే. మాకైతే చాలా ఇష్టం. కానీ ఈ ఇయర్లోనైతే మాకు చేయడం అయితే అవ్వదండి. 1 మంత్ తర్వాత అయితే చెయ్యాలండి. మేము మా ఇల్లు అయితే ఉన్నాం కదా, అందుకోసం ఇలా వెళ్ళినప్పుడు సరదాగా వీడియో అయితే తీశానండి. వీడియో కూడా మీతో షేర్ చేస్తున్నాను. అలాగే మనం పందిర్లోని పండగ రోజు సాయంత్రం అయితే మనము వెళ్ళి వినాయకుల్ని అయితే ప్రతి ఒక్క వినాయకుడిని చూస్తాం కదండి. అలాగే మేమైతే ఎన్ని పందిర్ల దగ్గరికి వెళ్ళి ఎన్ని వినాయకులు లెక్క పెట్టామని చెప్పి కూడా అనుకునేవారమండి. 11, 21, 51 అలా లెక్క పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి అప్పుడైతే మేము లెక్క పెట్టేవారమండి. అంత బాగుండేది వినాయక చవితి అయితే, అంత ఇష్టం అండి మాకు. మనకైతే ఈ పండగ 27వ తారీఖున అయితే వస్తుంది కదండి. ప్రతి ఒక్కరు పందిర్లో చక్కగా చేసుకుంటారు. ప్రతి వీధిలోని మంచి అలికిరి అయితే ఉంటుందండి. ఈ 11 రోజులు అయితే మంచి అలికిరిగా అయితే ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం వినాయక చవితి అయితే ఉదయాన్నే చవితి వచ్చి సాయంత్రం వరకు ఏ టైంలోనైనా చేసుకోవచ్చటండి. బాగా పడింది. ఎవరికి వీలైనప్పుడు ఈవినింగ్ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చటండి. ఈ సంవత్సరం చవితి అయితే చవితి తిథులు అయితే అలా పడ్డాయి. ఇక్కడ చూసారు బొజ్జ గణపయ్య అయితే ఎంత బాగున్నారో చూసారు కదండి. ఇంకా వీడియోలో చాలా చిన్నగా కనబడుతున్నారు కానీ చాలా పెద్ద వినాయకుడండి. చాలా బాగుంది చూడడానికైతే. రియల్గా బొజ్జ గణపయ్య అంటే బొజ్జ గణపయ్య లాగే ఉన్నారండి. చాలా అందంగా చూడడానికి బాలగణేష్ లాగా ఎంత బాగా ముద్దుగా కనబడుతున్నారో. ఇలా చూడడానికైతే మనందరికీ నచ్చుతుంది కదండి. మనము ఏంటంటే ప్రతి పందిరి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇలా వినాయకుళ్ళు అయితే చూస్తాం కదా. వెళ్ళేటప్పుడు అయితే చూడడానికైతే చాలా బాగా అనిపించింది. అందుకే మీతో వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చేస్తూనే ఉన్నారు. వెంట వెంటనే ప్యాకింగ్లు అయిపోతున్నాయండి. చాలామంది ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. ఆర్డర్స్ ప్రకారం అయితే ఇక్కడ తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడ ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారండి. విజయనగరం కుమ్మరి వీధిలోనండి. ఇక్కడైతే ఇంకా అడుగడుక్కి వినాయకుళ్ళు అయితే ఉంటూనే ఉంటారండి. చాలా బాగుంటుంది. అలాగే దుర్గా అమ్మవారిని కూడా ఇక్కడ రెడీ చేస్తారు. ఇంకా మనకి దసరా అయితే వస్తుంది కదా, దసరా టైంలో కూడా ఇక్కడైతే అమ్మవారిని రెడీ చేసి మంచిగా ఎంత అందంగా రెడీ చేస్తారో ఇక్కడే ఆర్డర్స్ ఇచ్చి చేయించుకుంటారు. అలాగే వచ్చి కొనుక్కుంటారు కూడానండి. చాలా బాగా అయితే చేస్తారు. చూస్తారు కదా, రకరకాల వినాయకుళ్ళు అయితే ఎంత బాగా కనబడుతున్నారో. ఇంకా చెప్పాను కదండి, వెంట వెంటనే అయితే ఇక్కడ ప్యాకింగ్ చేసి పంపించేస్తున్నారు. చాలామంది అప్పుడే వచ్చి తీసుకుంటున్నారండి. ఇలా రెడీ అవుతూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటారు వినాయకుళ్ళు. ఇంకా వినాయక చవితి రోజు అయితే బ్యాండ్లతో వచ్చి కూడా తీసుకెళ్తారండి ఇక్కడ నుంచి అయితే. ఇంకా ఇక్కడ కుమ్మరి వీధి కదండి. మేమైతే ప్రతి వినాయక చవితి రోజు ఇలాగైతే వినాయకులు చూడడానికి అయితే వెళ్ళేటప్పుడు ఇలా 11 అని, 21 అని, అలాగే 51 అని లెక్క పెడితే చాలా మంచిదండి. అలాగే చూడడానికైతే వెళ్ళేవారం. ప్రతి పందిరి దగ్గరికి వెళ్ళి అక్షింతలు వేసుకొని ఇలా వినాయకులు అయితే లెక్క పెట్టేవారం అండి. చాలా మంచిది అలా చేస్తే. అందుకోసం చాలా బాగున్నారు కదా వినాయకులు అనేసి చెప్పేసి మీతో అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా చేస్తున్నారో, వినాయకులు అయితే చాలా బాగా కనబడుతున్నారు. ఇప్పుడు కొత్త కొత్త వెరైటీ వినాయకులు అయితే వస్తున్నారు కదండి. చాలా బాగుంటుంది. కూర్చున్నట్టు, నిలబడినట్టు, అలాగే బొజ్జ వినాయకుడు, అలాగే చాలా ఇగోండి ఈ వినాయకుని చూసారు కదా, రెండు పులుల దగ్గర కూర్చునేటట్టు చాలా మంచిగా చాలా బాగా చేస్తారండి. మంచి కలర్స్లోనైతే ఉంటాయి.
ఇంకా చూడడానికి ఇలా వీడియోలో చిన్న చిన్న వినాయకుల్లా కనబడ్డాయి కానీ చాలా పెద్ద వినాయకులండి చూడడానికైతే. ఇంకా ఇలా వీడియో తీసాను కదా అని చెప్పి మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నిలబడి చూశారు కదా ఎంత బాగున్నదో. ఇంకా ఇక్కడైతే ఉదయం నుంచి నైట్ వరకు చాలా కష్టపడతారండి ఇక్కడైతే చేయడానికైతే. ఇంకా 3 నెలలు ముందు, 3 నెలలు ఒక 4 నెలల ముందు నుంచి అయితే ఇలా రెడీ చేయడానికైతే ఉదయం స్టార్ట్ చేస్తే రాత్రి 12 వరకు చేస్తూనే ఉంటారండి బొమ్మలు అయితే. ఏంటంటే చాలా పేరండి ఇక్కడైతే. కుమ్మరి వీధి వచ్చే చాలామంది కొనుక్కుంటారు, చాలామంది ఆర్డర్స్ అయితే ఇస్తారు. ఇంకెక్కడ వినాయకుడు చూసారు కదా, నా బ్లాక్ కలర్లో చాలా బాగున్నారు. ఇంకా మంచి కిరీటంతో మంచి కలగా అయితే కనబడుతున్నారండి. ఇవన్నీ ఆర్డర్స్ ఇచ్చినవే. ఇంకా ఈరోజు నేనైతే వీడియో నిన్న తీసానండి. ఈ రోజుకైతే ఈ వినాయకులన్నీ అయిపోయి ఉండుంటాయి. ప్రతి ఒక్కరు పందిరి దగ్గరికి అయితే తీసుకెళ్ళి పెట్టేస్తారండి. ఇలాగైతే కొంతమంది ఆ వినాయక చవితి రోజే పట్టుకెళ్తారు వచ్చి బ్యాండలతోని చాలా బాగా వ్యాన్ మీద వచ్చి ఇలా తీసుకెళ్తారండి చాలామంది. ఇంకా ఈ వినాయకుడు రాముల్లాగా ఉన్నారండి చూడడానికైతే. మంచి కలర్లోనైతే పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నారండి. ఇవన్నీ మీతో కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక మంచి మంచి వీడియోలు చేయాలని కూడా ఉంటుందండి. ఏంటంటే నాకైతే ఇలాగ ఇష్టం వినాయకులు ఇలా చూడడం అంటే. చెప్పాను కదా ఫస్ట్ పండగ మనకి, ఆ పండగ చేసుకున్న తర్వాత ఏ పండగలైనా చేసుకుంటాం కదండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా మనకి సంవత్సరం అంతా వినాయకుడు అయితే మనకు కాపాడుతూనే ఉంటారండి వినాయక స్వామి అయితే. ఇలాగైతే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా అప్పటికైతే ఇక్కడైతే రెడీ చేస్తున్నారండి. చేసిన తర్వాత అయితే కలర్స్ అయితే కొడతారు, చాలా బాగా చేస్తారండి ఇక్కడైతే వినాయకుల్ని. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.